ఇప్పుడే మొదలు.
ఇప్పుడే స్టార్ట్ చేసిందే ఫోన్ చేసి.
ఏం కాదు, వేరే ఫోన్ చేస్తారా చూడు.
హలో సాయి క్యాటరింగ్.
ఇంకో వాయి ఉంది కదా. శుభ్రంగా ఈవెంట్లో మీరు ఎంతమంది తీసుకుని మాకు ఎంతమంది ఇవ్వాలమ్మా? ఇంత పలుకుంటుంది.
కాదు,
ఎక్కువ మారనీయద్దా?
బ్లాక్ వస్తే మనకు కష్టం.
ఇది
ఇది ఏమది
ఒకటి వేడి మీద తీస్తాను.
అది పచ్చి వేయకూడదు.
అదే పచ్చి చేస్తాను.
మినిమం పది కిలోలు పడుతుంది.
తిప్పు. ఎందుకన్నా
పది కిలోలు పడుతుంది మినిమం.
పది ఉంటుందా అన్న? పది ఉంటుంది.
ఏది పదాడా పదిహేను కిలోలు వస్తుంది.
పదిహేను కిలోలు వస్తుంది.
నువ్వు లేపు చూస్తా, పదిహేను కిలోలు ఉందో లేదో నీకు అర్థం అవుతుంది.
కర్పూరం, పచ్చ కర్పూరం, ద్రాక్ష, ఇలాచీ పౌడరు, కాజు, కరబుజ విత్తనాలు, కిస్మిస్, నెయ్యి.
ఎలా చెప్పాడు కిస్మిస్.
ఇంకా పావు కిలో.
నీకు వాసన చూడు ఎలా వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఇది పెళ్ళికా ఎంగేజ్మెంట్గా?
వాళ్ళ పెళ్ళి ఉందనుకుంటా వాళ్ళ ఇంట్లో, మరి వంట ఎవరికి చేయించారో లడ్డు రాదనుకుంటా. వాడు లడ్డు కొనుక్కోమని చెప్పి ఉంటాడు పార్టీ వాడు.
ఈ వీడియోతో ఒక పదన్నా రావాలన్న ఆర్డర్.
ఇది తిప్పు,
ఎన్ని కిలోల లడ్లు వరకు చేయగలుగుతావు అన్న?
పదిహేను కిలోల లడ్డు
ఆ, నీ స్టామినా
మీ ఇష్టం.
నీ స్టామినా ఆ?
పది క్వింటాలైనా చేస్తాం, పది క్వింటాలైనా చేస్తాం.
పది క్వింటాల లడ్డు అయినా చేస్తారా? మ్మ్. ఏమేమి తయారు చేస్తారు లడ్డు? ఇంకా ఏమేమి తయారు చేస్తారు? ఏమేమి లడ్లు?
లడ్డు బూంది, కారా బూంది, లడ్డు బూంది, కారా బూంది, మిక్చరు, బాదుషాయి,
ఉమ్. ఆ, ఆ, ఉమ్, ఆ,
కాలాజాము,
జామును, లడ్డు, కాలాజామును, డబుల్ కా మీఠా, స్వీట్లు అన్నీ వచ్చు.
ఆ, ఆ, ఆ. స్వీట్లు అన్నీ తయారు చేస్తారా? సరే.
కద్దు కీర,
కద్దు కీర అన్ని స్వీట్లు, కద్దు కీర, డబుల్ కా మీఠా.
హల్వా దోశ, క్యారెట్ హల్వా. మళ్ళీ ఏం పడితే అని వెళ్తాడేమన్నా, అరే ఇప్పుడే చేస్తున్నా అప్పుడే అనుకున్నాము మళ్ళీ.